ఓం నమో భగవతే వాసుదేవాయ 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 వాసుదేవాయ.
జయ శ్రీమన్నారాయణ. స్వస్తి శ్రీ క్రోధీ నామ సంవత్సర శుభాకాంక్షలు మరియు ఉగాది శుభాకాంక్షలు. మనము ఈ సంవత్సర కాలంలో కుంభరాశి వారి యొక్క గ్రహ ఫలితాలు గ్రహ ఫలితాలు వారి యొక్క గ్రహాల యొక్క పీడత ఎలా ఉంటబోతుంది, అనుకూలంగా ఉన్నాయా లేవా అనేది ముందుగా తెలుసుకుందాము. అయితే ఇందులోని అక్షరాలు ఏమిటి అయ్యా మన మన ఇందులోని నక్షత్రాలు ఏమిటి అని చెప్పనంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభీషం నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాలు. ఈ మూడు నక్షత్రాలు కలిగినది కుంభరాశిగా చెప్పుకోవచ్చు. మీరు ఏ నక్షత్రంలో జన్మించారో మీరు చూసుకోండి. ఈ మూడు నక్షత్రాలు ఇచ్చినదే కుంభరాశి, ఇందులోని చూసుకోండి మీరు. తర్వాత మరి ఇది వారు ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నవారే ఉంటది కదా, మరి డేట్ ఆఫ్ బర్త్ లేని వారు మా సంగతి ఏమిటి అని చెప్పని మీరు అడగవచ్చు. ఇందులోని అక్షరనామము అని చెప్పంటే మీ యొక్క అమ్మ నాన్న ఎవరైతే ఉన్నారో మీకు నామధేయము మీరు జన్మించినప్పుడు మీ నామకరణం చేశారో వాటి ప్రకారం కూడా చూసుకోవచ్చు. ఎలా అని చెప్పనంటే మీకు వివరిస్తాను. ఈ యొక్క కుంభరాశిలోని ముందుగా తీసుకుంటే ధనిష్ట ధనిష్ట అక్షరాలు ఏమిటి అని చెప్పనంటే ఇందులోని ఘ, ఘి, ఘు, ఘే ఈ నాలుగు అక్షరాలు గలవారు ధనిష్ట నక్షత్రంగా చెప్పుకోవచ్చు. తద్వారా శతభీషం శతభీషం ఎలా ఉంటుంది అని చెప్పంటే ఘో, సా, సు ఈ అక్షరాలు గలవారు శతభీషం నక్షత్రం గలవారు. తర్వాత పూర్వభద్ర నక్షత్రం పూర్వభద్ర నక్షత్రంలో సే, సో, ధ, ది ఈ అక్ష ఈ అక్షరాలు కలిగిన వారు ఈ పూర్వభద్ర నక్షత్రం గలవారు. ఈ మూడు నక్షత్రాలు కలిగిందే కుంభరాశి. ఈ కుంభరాశి మీరు గుర్తుంచుకొని చూసుకోండి. ఎలాంటి నాలెడ్జ్ లేకున్నా మీరు, నేను క్షుణ్ణంగా మీకు వివరిస్తున్నాను చూడండి. మీ యొక్క పంచాంగం మీ సంవత్సర కాలంలో ఎలా ఉండబోతుందో మీరు తెలుసుకోవచ్చు. మీది వింటే చాలు, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. అయితే ఇందులోని ఆదాయము చూసుకున్నట్టయితే ఈ ఆదాయం ఎంత శాతం ఉంది మీకు అని చెప్పారంటే పద్నాలుగు శాతం ఉండేది. పద్నాలుగు శాతం అంటే మీరు చేసే పనిలోని వృత్తిలో మీరు ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఎలాంటిదైనా మీ యొక్క ఆదాయము ఏ రకంగా ఏ రకంగా అయినా మీకు వచ్చేది ఉంటే అది పద్నాలుగు శాతంగా చెప్పుకోవచ్చు. తద్వారా వ్యయము వ్యయము ఏ రకంగా ఉంది అని చెప్పంటే ఈ సంవత్సర కాలంలో పద్నాలుగు శాతము ఉన్నది. అంటే మీరు ఎంత సంపాదిస్తారో ఆ రకంగానే సంపద కూడా ఇలా వచ్చి అలా వెళ్తూ ఉంటదన్నమాట. లక్ష్మీదేవి ఇలా వచ్చి అలా వెళ్తూ ఉంటుందన్నమాట. అయ్యో అలా వెళ్తే ఎలానండి, మేము ఎలా జీవించాలి, మీ సంవత్సర కాలంలో అంతేనా మా పరిస్థితి అని చెప్పంటే దానికి కూడా నేను వివరణ చేస్తాను. కానీ మీకు ఈ సంవత్సర గ్రహచార ఫలితం ప్రకారం మాత్రము వ్యయము పద్నాలుగు శాతం మాత్రమే ఉన్నది. మాత్రమే అంటే అంతే ఉంది. మీరు డబ్బు ఎంత సంపాదిస్తారో అంతే ఖర్చు కూడా అంతే ఉన్నది. తర్వాత రాజ్య పూజిత రాజ్య పూజిత అని చెప్పంటే మీ గౌరవం ఎంత ఉంది అని చెప్పంటే ఆరు శాతం ఆరు శాతం ఉన్నది. ఆరు శాతం అని చెప్పంటే చూసుకోండి. తర్వాత అగౌరవం అనేది ఒకటిగా ఉన్నది, అంటే ఒక శాతం మాత్రమే అగౌరవం అనేది ఉన్నది. తద్వారా ఈ గ్రహచార ఫలితం తెలుసుకుందాము. గ్రహచార ఫలితంలో వెళ్ళినట్టయితే గురువు ఈ సంవత్సర కాలంలో ఆ సంవత్సర కాలం అంటే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర కాలంలో ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేష రాశిలో తృతీయ స్థానంలో ఉంటాడు. తృతీయ స్థానంలో ఉన్నప్పుడు అప్పుడు చతుర్థ స్థానంలో అశుభుడగుతాడు. మళ్ళీ వృషభ మన మేషరాశిలో తృతీయ స్థానము, తర్వాత వచ్చేసి వృషభ రాశిలో చతుర్థ స్థానంలో అశుభుడగుట వలన మీకు ఏమి జరుగుతుందంటే బంధుమిత్రుల విరోధము. మీ యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ నీ యొక్క స్నేహితులు ఎవరైతే ఉంటారో వారితోటి మీకు ఆ గొడవలు అనేటి జరుగుతూ ఉంటాయి అన్నమాట. విరోధం అంటే కలహాలు, కొట్లాటలు అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి చూసుకోండి. ఇది చూసుకుని ఎలా ఉంటుందో చూసుకోవచ్చు మీరు. తర్వాత మనోవిచారము అంటే ఒక పని చేసినప్పుడు దానిలో విఫలమైపోతాం. విఫలమైనప్పుడు అయ్యో నేను ఇలా చేస్తే అని చెప్పని మనోవిచారం అనేది నీకు చాలా ఉంటది. తర్వాత కష్టములు, అన్ని రకాల కష్టాలు ఈ సంవత్సర కాలంలో నీకు రా వస్తూనే ఉంటాయి. ఏ పని చేసినా కానీ అది మీకు నష్టమే తెప్పిస్తుంది తప్ప లాభం అనేది తీసుకురాదన్నమాట. తర్వాత శరీర పీడనము అంటే వ్యాధులు, వ్యాధులు అనేవి మీకు ఎక్కువ వస్తే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆదాయం పద్నాలుగు వచ్చింది కదండి, అవి వ్యయము ఖర్చులు కూడా పద్నాలుగు ఉంటున్నాయి కదండి. ఎలా పోతుందని చెప్పని మీరు అడగొచ్చు. దానికి ఎలా అంటే శరీర పీడనము అంటే వ్యాధిగ్రస్తులు కావడము, మీకు ఏదో రకంగా వ్యాధి అనేది సోకుతుంది కాబట్టి దాని ద్వారా మీరు వెళ్ళి మీ యొక్క హాస్పిటల్ వైద్యశాలలో మీరు ఎక్కువ ఖర్చులు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత ఉద్యోగ భంగరము, మీకు ఉద్యోగము చేసే చోట కూడా ఉద్యోగము పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. లేదంటే అది ప్రమోషన్స్ వచ్చేటి ఉంటే ఆగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత కొత్తగా ప్రయత్నించే వారు కూడా ఈ సంవత్సర కాలంలో ఉద్యోగ ప్రాప్తి అనేది చాలా తక్కువగానే ఉంటుంది కాబట్టి చూడండి మీరు కూడా. తర్వాత కలహాలు, కలహములు అంటే మీకు ఒక పని జరగలేదు, పని జరగకపోతే ఏమి ఏమవుతుంది మీకు? ఇతర మీద కోపం వస్తూ ఉంటుంది, వీడు చేయబట్టే అయింది, వాడు చేయబట్టే అయింది, ఇలా అని చెప్పని రకరకాల కోపాలు అనేటివి మీకు వస్తే మీకు మనశ్శాంతి అనేది కరువు అవుతుంది అని చెప్పని చెప్పుకోవచ్చు. మరియు శనిగ్రహం ఎలా ఉంటుందండి ఈ సంవత్సర కాలంలో అని చెప్పనంటే కుంభరాశిలో జన్మస్థానంలో అశుభుడొకట వలన దుఃఖము కలుగును. అంటే చూడండి, ఇప్పుడు పైన చెప్పినట్టు మీకు శరీరం బాధ వచ్చింది కదా, శరీరం బాధ వచ్చినాక మనం ఏడుస్తామా లేదా? ఏదో రకంగా మీకు వ్యాధి సోకింది అనుకోండి, అది దాని ద్వారా ఏమవుతుంది, మీకు దుఃఖం అనేది కలుగుతుంది. తద్వారా మనోవిచారము, నేను ఇంతకుముందు వివరించినట్టే మనోవిచారం అనేది ఎక్కువగా మీకు ఉంటుంది. భయము, రోగము, బంధు విరోధము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. భయము, బంధు విరోధం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. దుఃఖములతోటి నిండిపోయి ఉంటుంది ఈ సంవత్సర కాలంలో మీకు. గమని గమనించండి కుంభరాశి వారు. తద్వారా రాహువు రాహువు ఈ సంవత్సర కాలంలో మీనారాశిలో తృతీయ స్థానంలో అశుభుడగుట వలన మనస్తాపము, నేను ఇంతకుముందు చెప్పిన అన్ని ఇందులో వస్తున్నాయి, అన్ని మీకు రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి. అపకీర్తి, మీరు చేసే పని ఏదైతే ఉందో అది ఆ పనిలో నష్టపోతారు, మీకు సక్సెస్ అనేది జరగదు. కాబట్టి అపకీర్తి అనేది వస్తుంది. సోదరులతోటి కలహాలు, మీకు సోదరులు ఉన్నట్టే సోదరులు ఉన్నట్లయితే వారితోటి కలహాలంటే గొడవలు అని అట్లాంటివి కానీ, భూతగదు కానీ, ఆ ఇంటి ఇంటిలో ఉండే మీ యొక్క స్థలాలు ఏదన్నా ఉంటే దాని ద్వారానో లేదా డబ్బుల ద్వారానో అది ఏదో రకంగా మీకు అనేది గొడవలు అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. తద్వారా వివిధ రూపములైన కష్టములు, ఇక చాలా కష్టాలతో కూడుకున్నది ఏ ఉంటుంది మీకు అట్లన్నమాట. తద్వారా కేతువు కేతువు ఈ సంవత్సర కాలంలో ఎలా అని చెప్పంటే కన్యారాశిలో అష్టమ స్థానములో అశుభుడగుట వలన శరీర పీడము, తర్వాత మనోవిచారము, శరీర పీడనము, మనోవిచారము ఇలాంటివి జరుగుతూనే ఉంటున్నాయి అన్నమాట. తర్వాత క్రూర జంతువుల వలన భయం, అంటే మీకు క్రూర జంతువులు ఎక్కడ ఉన్నాయంటే మనం సిటీలో ఉన్నాం కదా, లేదంటే మన గ్రామంలో ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో మాకు క్రూర జంతువులు ఎక్కడ ఉన్నాయి, మమ్మల్ని వేటాడేది ఏంటి, మమ్మల్ని ఏదన్నా సంహరిస్తుందా అని చెప్పని మీరు అనుకోవచ్చు. కానీ అట్లా రాకుండా కానీ మీ యొక్క మీరు పడుకున్నప్పుడు కానీ క్రూర క్రూర జంతువులతోటి మీరు వాటి అవి వచ్చి మీ మీద దాడి చేసినట్టు, ఆ దాడిలో మీ ప్రాణాలు కోల్పోయినట్టు ఇలాంటి స్వప్నంలో కూడా రావచ్చు. ఇది కూడా క్రూర జంతువుల కిందికే వస్తుందండి, చూసుకోండి. తర్వాత తరచూ ప్రయాణాలు, ఇంతకుముందు నేను వివరించాను, ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. మరొక చోటు ప్రయాణాలు దేనికోసం చేస్తామని నేను ఏం లేదు, నాకు ఎలాంటి పనులు లేవు, వేరే గ్రామంలో ఎక్కలేవు, ఎలాంటి సిటీ నేను హైదరాబాద్, బాంబే, కలకత్తా ఎలాంటి సిటీ సిటీలకు నేను వెళ్ళ నాకు అవసరం లేదు అని చెప్పంటే ఈ సంవత్సర కాలం అవసరాన్నే నిన్ను పంపిస్తుంది. నీకేదైతే <clears throat> వ్యాధి పీడనం ఉంది అనుకోండి, ఏదో రోగం రోగంన పడి ఉన్నారు కావచ్చు, అలా వెళ్తారు, లేదంటే ఉద్యోగరీత్యా బయటికి వెళ్తారు. అలాంటి స్థాన చలన చలనములు అనేటివి కలుగుతూ ఉంటాయి అన్నమాట. చూసుకోండి. తర్వాత ప్రయత్న కార్యములు చెడిపోవుట. మీరు ఏ ప్రయత్నం అంటే కొత్త వాహనాలు కొనడం కానీ, కొత్తగా ఇల్లు కట్టుకోవడం కానీ, కొత్తగా అంటే ఉద్యోగ ప్రయత్నం చేయండి సారు, ఆ ఉద్యోగం కానీ ఏ ప్రయత్నం చేసినా అనేది భంగం అనేది జరుగుతుంది, అంటే సక్సెస్ అనేది జరగదు. కాబట్టి మీరు దీంతో మనోవిచారము, దీనివల్ల భయము అనేది అయ్యో నా సమస్య ఎలా అవుతుందా, నా యొక్క జీవితం ఎలా ఉండబోతుందని చెప్పని మీరు అనుకోవచ్చు. తద్వారా ఈ కుంభరాశి వారికైతే ఈ సంవత్సర కాలం అంతా చూసుకున్నట్టయితే బాగా లేదని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీకు బాగా లేదు. కాబట్టి మీరు ఈ సంవత్సర కాలంలో కొత్త పనులన్నీ ప్రారంభించకండి, ఉన్న ఉద్యోగం చేసుకోండి, అందులో గొడవలు రాకుండా చూసుకోండి. మీ యొక్క పై ఆఫీసర్ గారికి ఆఫీసర్ గారికి నచ్చినట్టు ఉండి చేయండి. తర్వాత ఉద్యోగాలు మీ యొక్క బాస్ ఏదో అన్నాడు అని చెప్పని మీరు ఉద్యోగం మానేయద్దండి. ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుందని చెప్పని తప్పుగా అలా అనుకోకండి. ఎందుకంటే మీ గ్రహచార ఫలితం ప్రకారం అయితే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. ఒక ఉద్యోగం పోతే మళ్ళీ ఉద్యోగం అనేది రావడం కష్టము. తర్వాత సినీ పరిశ్రమకు చెందిన వారు మాత్రమైతే ఈ కుంభరాశిలో ఉన్నవారైతే కొత్తగా ఒక సీ ఒక సినిమాను నిర్మాణం చేయడానికి వీలు లేదండి. అలా చేస్తే మీకే నష్టము. లేదు నేను ఈ గ్రహాల నమ్మను, దేని నమ్మను, నేను చేసుకుంటున్నా, దీన్ని చేస్తాను నేను చెప్పంటే అది మీ కర్మ, మీరు చేయండి, అది అనుభవిస్తారు. కాబట్టి నేను ఏం చెప్తా, మరి వీటన్నిటికి పరిష్కారం ఏమన్నా ఉంది అని చెప్పనంటే పరిష్కారం ఒకటే మార్గం అండి, భగవన్ నామం జపించండి. ఈ సంవత్సర కాలంలో ఎలాంటి పనులు చేయకుండా ఉండి తర్వాత భగవన్ నామం జపించండి. ఈ కలియుగంలో భగవన్ నామం మాత్రమే మనకు ఎవరైనా నామకీర్త భగవంతుని ఎవరైతే నామం జపం చేస్తారో కీర్తిస్తారో వారికి మాత్రమే ఆ అన్ని రకాల శుభాలు జరుగుతాయి. శుభాలు అని చెప్పంటే కొద్ది వరకు అయితే మీకు తప్పిస్తాడు అని చెప్పని నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి భగవంతుని నామం జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, లేదా ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ నూట ఎనిమిది సార్లు రోజు ఉదయం లేచిన తర్వాత పూజా మందిరంలో పోయి పూజ చేసిన తర్వాత ఈ నామం జపించండి. లేదా ఓం లక్ష్మీనారాయణాయ నమః ఓం లక్ష్మీనారాయణాయ నమః ఇదొక్కటి మంత్రం జపించండి, మీ యొక్క బాధలు తగ్గుతాయి, చూసుకోండి. కాబట్టి ఇది చేయండి. ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం కాలం ఉన్న ఫలితాలు ఇవి. కాబట్టి ఇప్పుడు నేను మీరు కొత్తగా నా ఛానల్ మీరు చూస్తున్న చూస్తున్నట్టయితే కింద ఉన్న బటన్ ఉంటుంది, బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ వీడియో మీకు నచ్చితే మీ బంధువులకు షేర్ చేయండి, లేదు అని చెప్పంటే ఒక లైక్ కూడా కొట్టండి. ఎందుకంటే మీకు మున్ముందు వీడియోలు చేయడానికి మీకు మాకు సంతోషకరమైన ఉత్సాహం అనేది ఉంటుంది. కాబట్టి మీరు చే చేసుకోండి. కాబట్టి ఇది మీరు చేస్తారనే మాకు నమ్మకం కూడా ఉంది. మా యొక్క పంచాంగం మీకు నచ్చితే మీరు మమ్మల్ని ఫాలో చేయండి, అలాగే మీ బంధువులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంటే రెండుసార్లు చెప్పినా అనుకోకండి అయ్య గారు.
సరేనా? ఓకేనా? జై శ్రీమన్నారాయణ. మీ అందరికీ శుభమే జరగాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ కీ జై. జై శ్రీమన్నారాయణ.